యువత ఉద్యోగం కోసం ఎదురు చూడకుండా స్వయంగా ఉపాధి ఎంచుకొని స్వతహా వ్యాపారం చేయడం అభినందనీయమని పలువురు రాజకీయ ప్రముఖులు ఆనందం వ్యక్తం చేశారు. ప్రతి ఒక్కరూ వీరిని ఆదర్శంగా తీసుకొని ముందుకు సాగాలని వారు కోరారు. నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండల కేంద్రంలో ఓం ప్రకాష్, వినోదులు డిగ్రీ పూర్తి చేసి ఉద్యోగం కోసం సమయాన్ని వృధా చేయకుండా ఫ్లెక్సీ షాపును ఏర్పాటు చేశారు. వీరు వ్యాపారం ప్రారంభించి సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రథమ వార్షికోత్సవ వేడుకలకు పలువురు రాజకీయ నేతలు, వ్యాపారస్తులు ఆహ్వానించారు. సందర్భంగా స్వీట్లు పంపిణీ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ మండల అధ్యక్షులు ఆర్మూర్ చిన్న బాలరాజు, అధికార ప్రతినిధి చెలిమెల నర్సయ్య, బీజేపీ మండల అధ్యక్షులు లోలం గంగారెడ్డి మాట్లాడుతూ యువత ఉద్యోగం కోసం ఎదురు చూడకుండా స్వయం ఉపాధి ఎంచుకొని స్వతహా వ్యాపారం చేసి కుటుంబ పోషణకు తోడ్పడాలని వారన్నారు. ఒక ఫ్లెక్సీ కావాలి అంటే జిల్లా కేంద్రానికి వెళ్లి తయారు చేయించుకుని రావాల్సి వచ్చిందని, కానీ ఇప్పుడు జిల్లా కేంద్రం కంటే తక్కువ ధరకు లభించడం జరుగుతోందని, మండల ప్రజలకు తక్కువ ధరలకే తక్కువ సమయంలో ఫ్లెక్సీలు లభిస్తున్నాయని, వీరి వ్యాపారం దినదినాభివృద్ధి పొంది అధిక లాభాలు గడించాలని వారు ఆకాంక్షించారు. కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, వ్యాపారస్తులు తదితరులు పాల్గొన్నారు.
మళ్ళీ ఇది షుగర్ ఎత్తుకుంటారా?
ఈరోజు దర్పల్లి మండల కేంద్రంలో S V flexi Shri Venkateswara flexi shop ఏర్పాటు చేసి ఏడాది పూర్తయిన సందర్భంగా షాపు యజమానులు వినోద్, ఓంప్రకాష్ గారిని అభినందించడం జరుగుతుంది. ముఖ్యంగా నిజామాబాద్కు దూరంగా ఉండి అత్యంత కాన్స్టిట్యూషన్లో అత్యంత పెద్ద గ్రామమైన దర్పల్లిలో ఫ్లెక్సీ సౌకర్యం లేకపోయింది ఇంతకుముందు. మరి వీరు ధైర్యం చేసి ఫ్లెక్సీలు ఫ్లెక్సీ షాప్ను అలాగే వివిధ కార్డులు ప్రింటింగ్ చేసి ప్రజలకు తక్కువ ధరలో తక్కువ సమయంలో అందించి ఏడాదిగా చాలా సౌకర్యాలని కల్పించారు. అలాగే జ్యోతి స్టూడియో, వినోద్ తమ్ముడు జ్యోతి స్టూడియో కూడా చాలా ప్రజలకు మంచి సౌకర్యవంతమైన ఫోటోగ్రఫీతోని అందిస్తున్నాడు. దానికి కూడా శుభాకాంక్షలు. ఇలాగే నిజామాబాద్ కంటే తక్కువ ధరలతో మంచి నాణ్యమైన కార్డ్స్ కానీ ఫ్లెక్సీలు కానీ అందించి ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా వాళ్ళకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ముందు ముందు మరింత క్లారిటీగా మరింత తక్కువ ధరలో ప్రజలకు సేవ చేసి మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
ఇప్పుడు ఈ కంప్యూటర్ యుగంలో మరి మనకు అన్ని సౌకర్యాలు వచ్చినాయి కాబట్టి మనము గత సంవత్సరం క్రితం కానీ అంతకుముందు కానీ నిజామాబాద్ పోయి ఫ్లెక్సీలు చేయించుకోవడం జరుగుతుండే. కానీ ఇప్పుడు ఆ ఫ్లెక్సీలు కూడా మన దగ్గరనే దొరుకుతున్నాయి. మంచిగా తక్కువ ధరకు మంచి క్వాలిటీ, మరి సమయం కూడా వృధా అయితలేదు. ఇంతకుముందు నిజామాబాద్ పోయి మనం ఫ్లెక్సీలు చేపించాలంటే సమయం అంతా సమయం అంతా వృధా అయిపోతుండే, మళ్ళీ డబ్బులు కూడా ఎక్కువనే ఉండే. ఇక్కడ మన వెంకటేశ్వర ఈ యొక్క ఫ్లెక్సీ షాపు ఓపెన్ చేసినందుకు మనకు మంచి సౌకర్యం ఉన్నది దర్పల్లి వాసులకు. మరి మనము ఎప్పుడంటే అప్పుడు రేపు ప్రోగ్రాం ఉన్నదంటే ఈరోజే మనం ఆర్డర్ ఇచ్చి చేయించుకోవడం జరుగుతున్నది. మంచి క్వాలిటీ చేస్తున్నారు, మంచి సర్వీస్ చేస్తున్నారు. మరి అదేవిధంగా మరి మనకు అన్ని విధాలుగా దర్పల్లి సౌకర్యం ఉన్నదని నేను అభినందిస్తున్నా. వినోద్ కానీ ఓం ప్రకాష్ కానీ మంచి సర్వీస్ చేస్తున్నారు. నేను దానికి చాలా సంతోషము, నేను శుభాభివందనం చెప్తున్నాను.
ఈ ఈరోజు మరి దర్పల్లి గ్రామంలో ఎస్వి ఫ్లెక్సీ ప్రింటింగ్ ప్రెస్ను ఏర్పాటు చేసినటువంటి వినోద్ ఓంప్రకాష్ గారులకు శుభాభినందనాలు. ఎందుకంటే ఒక సంవత్సరం గడుస్తుంది, సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగానే ఇక్కడ వాళ్లకు శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైనా కూడా ఒక లక్ష రూపాయల పెట్టుబడి పెడితే ఎంత ఆదాయం వస్తుందని ఆలోచిస్తారు. కానీ ఇంత మారుమూల గ్రామం లోపట ఎటువంటి ఇతరులకు అంటే ఫ్లెక్సీ తయారు చేసుకో వాళ్ళకు కానీ ఎవరికి కానీ ఇబ్బంది లేకుండా వాళ్ళు లాభంను ఆశించకుండా మరి నిజామాబాద్ రేటుతో పోటీపడి ఇక్కడ ఇస్తున్నారంటే నిజంగా వాళ్ళను అభినందించవలసినటువంటి విషయమే. ఎందుకోసం అంటే ఎవళ్ళైనా కూడా రూపాయికి రూపాయి రావాలని చూస్తారు, కానీ వీళ్ళు మొట్టమొదలు ఎలాంటి లాభదాయకం చూడకుండానే మరి పది మందికి సేవ చేద్దాం, ఇది కూడా ఒక రకమైన సేవనే. మనకు వచ్చే నాయకులకు కానీ దేవాలయాలు కానీ ప్రతిదానికి దేవుళ్ళకు కానీ ఇప్పుడు మన గణపతి పూజలు అయినాయి, అక్కడ కూడా ఫ్లెక్సీలు పెట్టుకున్నాం కదా మనం. ప్రతిదానికి కూడా వీళ్ళు అన్ని ఆలోచనలు చేసి మరి లాభాలు ఏమున్నాయో వాళ్ళకే తెలుసు. కానీ మరి నిజామాబాద్ కంటే సరసమైన ధరలలో ఇచ్చి ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులకు కానీ మండల వాసులకు కానీ ఫ్లెక్సీలను ఏర్పాటు చేయడం మరి మరోసారి వాళ్ళందరినీ అభినందిస్తూ వాళ్ళకు ధన్యవాదాలు.